హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న chaddannam. ఈ వేసవిలో బ్రేక్ఫాస్ట్లోకి ఇలా chaddannam చేసుకొని తినండి, కడుపుకి హాయిగా, శరీరానికి చలవ చేస్తుంది. ఎంతో హెల్దీ అయిన ఈ చద్దన్నంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇలా ఒక మట్టి పాత్రని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కప్పన్నర ఉడికించిన అన్నంని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కప్పన్నర వేడి వేడి పాలను పోసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా 4 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిలను ఇలా చాకుతో మధ్యలో ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని 8 నుంచి 10 గంటలు ఇలా వదిలేయాలి. నేను నైట్ పూట ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను, పొద్దున్నే మీకు చూపిస్తున్నాను. చూడండి, చక్కగా తోడుకుంది. ఇప్పుడు స్పూన్తో అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, chaddannam రెడీ అయిపోయింది. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చిని నంచుకుంటూ ఈ చద్దన్నంని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.